ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మరి కేవలం పాలపాలతో big size milk teeth Ongole cattles అని కూడా చెప్పుకోవచ్చు. మనకు మంచి సైజులో మరి దిట్టంగా ఉన్నటువంటి పాలపల్ల కోడెలు మరి ఈ వారం ఎమ్మిగనూరు మార్లకే టాప్ క్వాలిటీ అని కూడా చెప్తున్నారు మరి అన్నలు అయితే మనకు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా కోడెల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపించిందో మనకు. మరి చూస్తున్నారు ఈ విధంగా. మనమేనా దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు మంచి సైజులో. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా అని చెప్తున్నారు. మరి అన్నవారు అయితే కొడలు అయితే పట్టుకుంటావా? పట్టుకో, ఏమనులే అట్లా. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు మరి దూడల యొక్క మరి బుద్ధి భాగాలు కూడా ఈ విధంగా ఉన్నాయి.
ముందుకు రాలే, సగం ముందుకు.
అట్లా నిలబడు, అట్లా నిలబడు. రెండు వేయలేనా పళ్ళు? రెండు వేయలేదా? మరి సాగినాయనా లైట్గా? ఎద్దుల బండి, గుంటకలు అన్నీ దుమ్ము లేపుతా ఉంటావు. ఎక్కడి నుంచి వచ్చారనా?
పెసల
పెసలబండ గ్రామం, మండల్ ఆదోనే, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా? రైతులేనే. మరి ఒకటి ఇరవై అంటే ఫిక్స్ రేటు ఒకటి ఇరవై కదా రేటు. ఒకటి పది లోపల ఏమైనా వచ్చా పైన? మినిమం ఒకటి పైన వస్తే ఇస్తామంటారు. బేరం మాట్లాడుకోవచ్చు అంటారు వస్తే. అవునా? మీ పేరు? యువరాజు. మీ నెంబర్? శివరాజా? సారీ ఫ్రెండ్స్, మరి శివరాజు అన్నగారు మరి రైతులట సేద్యానికి కూడా మంచి గ్యారెంటీ ఇచ్చారు. మంచి సైజుగా దూడలు. మరి కోడలు మీకు నచ్చినట్లయితే మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పున?
అరవై మూడు సున్నా ఒకటి పన్నెండు పన్నెండు పదహైదు.
అరవై మూడు సున్నా ఒకటి పన్నెండు పన్నెండు పదహైదు. మరి ఇంటికాడికి వస్తే రైతులు గెలం కట్టి చూపిస్తావా దూడలు? ఖచ్చితంగా చూపిస్తాను. రైట్ ఫ్రెండ్స్, మరి చూశానండి పళ్ళ కోడలు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, కొంచెం ముందు పట్టుకోండి. హా, thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.